ప్రభుత్వ ఆసుపత్రి వద్ద రోహిత్ అంబులెన్స్ తిమ్మప్ప గూండాయిజం అరికట్టాలని CITU దళిత సంఘాల ఆధ్వర్యంలో ఎన్జీఓలో రౌండ్ టేబుల్ సమావేశం. అటువంటి నేతను ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని అనంతపురం జిల్లా వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు అనంత వెంకట్రామిరెడ్డి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, టీసీలు అంతా పాల్గొన్నారు. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎన్జీఓ కార్యాలయం C I T U K V P S private ambulance driver association ప్రజా సంఘాలు రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎస్టీ ఎస్సీ ఈ సందర్భంగా ఎస్సీ ఎస్టీ జేఏసీ రాష్ట్ర అధ్యక్షుడు సాకే హరి, బీఎస్పీ పార్టీ దళిత సంఘం నాయకులు అధ్యక్షుడు ఓబులేషు, కేవీపీఎస్ జీవరత్నం రాజా, ఆవ జిల్లా అధ్యక్షుడు వల్లి, సిఐటియు నగర్ ప్రధాన కార్యదర్శి ముత్తూజ తదితరులు మాట్లాడుతూ అనంతపురం జిల్లా కేంద్రంలో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఎదురుగా Bhagat Singh private ambulance driver union ఆధ్వర్యంలో అనంతపురం జిల్లా కేంద్రంలో ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఎదురుగా Bhagat Singh private ambulance driver union ఆధ్వర్యంలో గత పద్దెనిమిది సంవత్సరాల క్రిందట ఏర్పాటు చేసుకోవటం జరిగిందని, అంబులెన్స్ డ్రైవర్ స్టాండ్ ప్రజలకు అనుగుణంగా ఒక పద్ధతి ప్రకారం సీరియల్గా బాడుగలు వెళుతూ తాము వెళ్లే బాడుగలకు రూట్లే తాము వెళ్లే బాడుగలకు రూట్లు కూడా రేటు ప్రకారం ప్రకటించి తక్కువ బాడుగ తీసుకురండి, పేద ప్రజలకు సేవ అందించేవారని, అయితే కొంతమంది ఆకతాయిలు రోహిత్ అంబులెన్స్ పేరుతో చలామణి అవుతూ రౌడీ షీటర్ అయిన తిమ్మప్ప, సంతోష్, ప్రవీణ్, వేణు, శిక్షావళి, వీరభద్రతో పాటు మరికొంతమంది ఆరు మంది కుల సంఘాలు కలుపుకొని మరికొంతమంది విలేకరులమంటూ చెప్పుకుంటూ అక్కడ వైద్యులను సక్రమంగా లేవని, ఇక్కడ ప్రాంతాలకు తీసమని ప్రభుత్వాసుపత్రిపై దుష్ప్రచారం చేస్తూ తమ అవయవలం తిమ్మప్ప మరికొంతమంది మాత్రమే లబ్ధి పొందుతున్నారని, ఇటువంటి వారిపై పోరాటం చేసేందుకు అంబులెన్స్ డ్రైవర్లంతా ఐక్యమై ముందుకు వెళ్తామని, అవసరమైతే పోలీసుల అధికారుల దృష్టికి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ దృష్టి దృష్టికి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ దృష్టికి కూడా తీసుకువెళ్లి రోహిత్ అంబులెన్స్ పేరుతో రౌడీ షీటర్లు కలిసి చేస్తున్న వారి మోసాలను అరికట్టేందుకు ముందుకు వెళ్తారు.
క్రమశిక్షణ లేకోకుండా అకాంక్ష అక్కడ పేద ప్రజలు దోచుకుంటున్న తరుణంలో అక్కడున్న సూపరింటెండెంట్ గారు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు, పేద రోగులతో చాలా వేలకు వేల దండుకుంటున్నారు కాబట్టి ఇక్కడ వీళ్ళని ఖాళీ చేయించండి. మరి సిఐటి జోక్యం చేసుకొని ఈరోజు ఎన్నడూ లేని విధంగా వాళ్ళకు ఒక తాటి మీదకి తెచ్చి ఐక్యంగా సీరియల్ నడుపుతూ బహిరంగంగానే ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండాలా, ఎవరంటే వాళ్ళు ఇష్టాచారంగా అడగకూడదని ఆడ రేట్ల పట్టిక కూడా ఏర్పాటు చేసి అక్కడ క్రమశిక్షణ జ అందరికీ ఐక్యంగా నడుపుతున్నాం. అయితే కొద్దిమంది కొద్దిమంది వాళ్ళ ఆటలు సాగలేదు కాబట్టి కుల సంఘాలను తీసుకొచ్చి ఈరోజు అంబులెన్స్ డ్రైవర్లలో వాళ్ళకు వాళ్ళు చిచ్చు పట్టే పద్ధతుల్లో అవలంబిస్తున్నాడు. ప్రధానంగా తిమ్మప్ప డమ్మీ విలేకరులుగా ఉండగా ఆయన సంతోషు, అనిల్ ఇట్లాంటి వాళ్ళు చాలా దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. పాపంగా నిజంగా చెప్పాలంటే దళిత నాయకులు కూడా తెలీదు, ఎవ వాళ్ళు సమాచారం తెలుసుకోకుండా అంబేద్కర్ గారి మీద అభిమానంతో తీసుకొచ్చి యూనియన్ పెట్టాలనుకో తప్పేం లేదు, మేము దానికి స్వాగతిస్తున్నాం. అయితే మనం వాళ్ళతో చర్చించడం జరిగింది. అయ్యా డెబ్బై నాలుగు మంది ఉన్నప్పుడు పన్నెండు మంది ఒక పక్కన ఉన్నారు, యాభై నాలుగు మంది వీళ్ళంతా ఐక్యంగా ఉన్నారు, మీరు ఆలోచించండి చెప్పినప్పటికీ వాళ్ళు అంబేద్కర్ అంబేద్కర్ అన్నప్పుడు మనం కూడా ఏం చెప్పాము, సరే మీరు అమరావతి హాస్పిటల్ బోర్డు నాటుతున్నారు, అభ్యంతరం లేదు పెట్టుకోండి అన్నాం. అయినప్పటికీ మరి దగ్గర సిఐ బోర్డు ఉన్న చాటే బోర్డు నాటకు వచ్చినప్పుడు టూ టౌన్ సిఐ గారు కూడా చాలా న్యాయమైన పద్ధతిగానే అక్కడ సహకరిస్తూ వాళ్ళకి చెప్తున్నప్పటికీ వాళ్ళ దౌర్జన్యాలు ఆటలు సాగడం లేదు. వాళ్ళు ఏమైనా కూడా కులాన్ని తీసుకొచ్చి ఈరోజు ఆ విధంగా అవలంబిస్తున్నారు. మేము ఒకటే కోరేది, నిజంగానే మేము నాలుగు పద్ధతులు చెప్తుంటే దానికి నాలుగు పద్ధతులు స్వాగతించాం. సీఏ గారు చెప్పారు, మీలో కూడా ఎవరైనా లీడర్లు తీసుకోండి అని చెప్పారు. మేము స్వయానా వీళ్ళందరూ లీడర్లు ఉండరు, మీరే మెయింటెనెన్స్ చేయండి అని కూడా చెప్పాం. ఓటు హక్కుతో ఏదైతే రాజ్యాంగంలో అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇచ్చారో ఆ ఓటు హక్కుతోనే మీరు లీడర్లు ఎన్నుకోండి అని చెప్పాం. అయినప్పటికీ వాళ్ళు వినడం లేదు. గత్యంతరం లేని పరిస్థితుల్లోనే ఈరోజు ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. నేను ఒకటే కోరేది, తగిన అధికారులు వెంటనే జోక్యం చేసుకొని వీళ్ళకి న్యాయబద్ధంగా వాళ్ళకి
నిర్మాణాలు సమస్యల మీద ఈరోజు సిఐటియు కే కేవీపీఎస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి యొక్క సమావేశానికి మాదిగ హక్కుల పోరాట సమితి సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తూ ఉంది. వీరు కరోనాలో మూడు సంవత్సరాల పాటు ప్రాణాలను పణంగా పెట్టి సేవ చేసినటువంటి అంబులెన్స్ డ్రైవర్లని అభినందిస్తూ ఉన్నాం. అదేవిధంగా వీరి సమస్యలపైన జరిగే ప్రతి పోరాటానికి కూడా మేము వెన్నుదన్నుగా ఉంటాం. అదేవిధంగా కార్మికులందరూ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పేసి వాళ్ళందరికీ కూడా సూచిస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి సమస్య అధికారులు, హాస్పిటల్ సూపరింటెండెంట్ కానీ, పోలీసులు కానీ, లేకపోతే మున్సిపాలిటీ వాళ్ళు కూడా సర్వ సహృదయంతో నిర్ణయం తీసుకుని వీళ్ళని పట్టగొట్టుకోకుండా, వీళ్ళ ఉపాధి కోల్పోకుండా, తర్వాత అక్కడ ఉన్న రోగులకి సకాలంలో అంబులెన్సులు రావడానికి కూడా అధికారులు నిర్ణయం తీసుకోవాలనేసి, అదేవిధంగా కార్మికులందరూ ఐక్యంగా ఉన్న ఉన్నప్పుడే మీ సమస్యలపైన పోరాటం చేయడానికి ఐక్యత ఉన్నప్పుడే మీ అధికారులు కూడా మీకు భయపడతారని చెప్పేసి మొట్టమొదట కార్మికులందరూ కూడా అంబులెన్స్ వాళ్ళందరూ కూడా ఐక్యంగా యూనియన్ ఏర్పాటు చేసుకోవాలనేసి, అందరికీ కూడా ఉపాధి కావాలి. కేవలం కొంతమందే బతకడానికి కాకుండా అక్కడ ఉన్న కార్మికులందరూ కూడా ఎవరు కూడా నష్టపోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి కావాలి. రొటేషన్ సిస్టంలో ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి వచ్చే రకంగా మీరందరూ కూడా ఐక్యంగా ఉండాలని చెప్పేసి మీ సమస్యలపైన పోరాటానికి మేము.
నా పేరు నా పేరు రాము రాము అంబులెన్స్ యూనియన్లో వర్క్ చేస్తూ ఉన్నాను. గత ఇరవై ఐదేళ్లుగా అంబులెన్స్ డ్రైవర్గా పనిచేస్తూ ఉన్నాను నేను. గత కొన్నేళ్లుగా ఒక క్రమ పద్ధతిలో సీరియల్ పద్ధతులుగా నడుపుకుంటూ ఉన్నాము. కానీ కొంతమంది రౌడీ మూకలు అక్కడ దౌర్జన్యానికి పాల్పడి అక్కడ డబ్బులు దోచుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఆ ప్రయత్నంలో భాగంగా వీళ్ళు సీరియల్ ఉండడం ద్వారా వాళ్ళకి అవకాశం లేదని చెప్పి ఈరోజు సీరియల్ లేకోకుండా క్రమ పద్ధతి లేకోకుండా చేయాలనే ఉద్దేశంతో కొంతమంది నాయకుల్ని ముందుకు తీసుకువచ్చి అక్కడ సీరియల్ పద్ధతి లేకుండా చేయాలని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దాన్ని మేము అందరూ ఖండిస్తూ ఉన్నాం. మేము యాక్సెప్ట్ చేయడం లేదు, ఒప్పుకోవడం లేదు. సీరియల్ పద్ధతితో ఉంటే అన్ని కుటుంబాలు బాగుపడతాయి, అన్ని కుటుంబాలు బతకగలుగుతాము అని చెప్పి మేము చెప్తా ఉంటే ఆ రౌడీ మూకలు కొంతమంది అత వాళ్ళ వెనకలు వచ్చిన నాయకులు ఎవరూ కూడా మా బాధని ఎవ్వరూ పట్టించుకోవడం లేదు. అందరికీ చెప్పాం, అయినా మా బాధని ఎవరు పట్టించుకోవడం. ఇక్కడ రెండు బోర్డులు నాటడం తప్పేంటి అనే దానిపైన చెప్తా ఉన్నారు. కానీ అక్కడ రెండు బోర్డులు నాటడం వలన సీరియల్ విచ్ఛిన్నమవుతుందనే విషయము ఎంతమందికి చెప్పినా నాయకులు ఎందుకు అర్థం చేసుకోవడం లేదో నాకు అర్థం కావడం లేదు. గత మూడు నెలల నుంచి అందరికీ వచ్చిన వాళ్ళకంతా ఇదే చెప్తూనే ఉన్నాం చెప్తూనే ఉన్నాం. అయ్యా మా పరిస్థితి ఇది, సీరియల్ పద్ధతిగా నడుపుకుందాం అనుకుంటున్నాం, మాకు అంబేద్కర్ వలన ఎలాంటి ఇబ్బంది లేదు, బోర్డు నాటడం వలన ఎలాంటి ఇబ్బంది లేదు అని చెప్పినా కూడా వీళ్ళు రెండు సీరియల్స్ పెట్టాలా, రెండు వాళ్ళొక సీరియల్ పెట్టుకుంటారు, మాదొక సీరియల్ పెట్టుకుంటారని చెప్పి సీరియల్ని విచ్ఛిన్నం చేసి వాళ్ళు దోపిడీ రాజ్యాన్ని ఏర్పాటు చేసుకునే ప్రయత్నంగా వీళ్ళు రౌడీ మూకలు తిమ్మప్ప అనే వ్యక్తులు, అతని అన్నదమ్ములు, వెనకల ఇంకా కొంతమంది దీనికి నాయకులు కూడా ప్రోత్సహించడం చాలా గమనార్హం, చాలా బాధాకరమైన విషయం. దీన్ని ఖండిస్తూ మేమంతా ఎంత దూరమైనా తీసుకెళ్తాం, సిఐటియు తరపు నుంచి ఎంత దూరమైనా తీసుకెళ్తాం, దేనికైనా సిద్ధపడతాం.
ఎవరు ఆ నాయకులు? ఎవరు అక్కడ మద్దతు ఇస్తారు వాళ్ళకి?
అక్కడ మద్దతు ఇచ్చే నాయకులు ఎంఆర్పిఎస్ వాళ్ళని, ఎంఎంఎస్ నాయకులని వీళ్ళు కొంతమంది వస్తూ ఉన్నారు.
అనంతపురం జిల్లా కేంద్రంలోని సర్వజన ఆసుపత్రి ముందు ఉన్నటువంటి అంబులెన్స్ డ్రైవర్లు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే గత దాదాపు ఇరవై ఇరవై సంవత్సరాలుగా సిఐటి ఆధ్వర్యంలో అక్కడ ఒక యూనియన్గా ఏర్పడి అక్కడ వచ్చినటువంటి రోగులకి ఇతర దూర ప్రాంతాలకు లేకుంటే చనిపోతే వాళ్ళ వాళ్ళ గ్రామాలకు తరలించడానికి చాలా రకాలుగా సేవలు చేస్తున్నటువంటి ఈ అంబులెన్స్ డ్రైవర్లకి ఈ మధ్య కాలంలోనే చిన్న చిన్న గ్రూప్ తగాదాలు, మనస్పర్ధాలు, విభేదాలు ఏర్పడే క్రమంలో కొంత బయట వ్యక్తులు పోయి అక్కడ ఈ సిఐటి యూనియన్ని కొంత చీలిక గ్రూపుగా తయారు చేస్తూ దానికి మరీ అంబేద్కరు అని చెప్పేసి కూడా ఒక పేరుని బయటకు తీసుకురావడం అనేది చాలా బాధాకరం. అంటే యూనియన్ అన్న తర్వాత చిన్న చిన్న మనస్పర్ధాలు వస్తుంటాయి. వాటిని మనము సామరస్యంగా కూర్చొని మాట్లాడుకొని సమస్యలు పరిష్కరించుకోవాలి. కానీ ఒక యూనియన్ చోట ఇంకో కొత్త యూనియన్ని తీసుకొని పోయే క్రమంలో అక్కడ కొత్త కొత్త సమస్యలు ఏర్పడి ఇవి కులాలు మతాలకి లేదంటే కొంత దాడులు దౌర్జన్యాల వైపు కూడా మళ్ళీ అవకాశం ఉంటుంది. మళ్ళీ రెండు వైపులా సోదరులు కూడా గమనించాలి. ఇప్పటికే ఉన్నటువంటి సిఐటి యూనియన్లో ఎటువంటి సమస్యలు ఉంటే కూర్చొని మాట్లాడుకొని అక్కడున్నటువంటి రోగులకి మంచి సదుపాయాలు సేవలు అందించాలి మానవతా దృక్పథంతో అని చెప్పేసి మేము కూడా కోరుకుంటున్నాము. అలాగే మొన్నటి దినం అంబేద్కర్ బోర్డు పెట్టి కొత్త యూనియన్గా ఏర్పాటు చేస్తున్నారని చెప్పేసి కూడా తెలిసింది. మళ్ళీ అట్లాంటి వాళ్ళు కూడా కొద్దిగా గమనించాలి. అంటే అంబేద్కరు అనే పేరుని ఇప్పటికిప్పుడే తేవడం అనేది కూడా అంత సమంజసం కాదేమో. ఎందుకంటే అక్కడ యూనియన్ ఉంది, ఆ యూనియన్లోనే మనం భాగస్వాములు కావాలి, ఆ యూనియన్నే బలోపేతం చేసుకోవాలి. మరి ఏదన్నా కానీ అక్కడ సమస్యలు తలెత్తితే కూర్చొని మాట్లాడుకుంటే మంచి వాతావరణం ఏర్పడుతుంది. కానీ దీన్ని కులాలు మతాల వైపు మళ్లించుకోకుండా అందరూ ఆలోచించేసి మంచి సహృదయంతో ఆ యూనియన్ని సిఐటి యూనియన్నే కొనసాగించే విధంగా అందరూ మీరంతా కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. మరి ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ సమస్యని ఇంతటితో కొంత మనము ముగించేసి ఒక మంచి సోదర భావాన్ని ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి మేము ఇంకొక వర్గానికంటే ఈ అవతల వ్యక్తులకు కూడా సూచన ప్రాయంగా కూడా తెలియజేశాము. దీన్ని మనస్పర్ధాల వైపు మళ్లించుకోవద్దండి దయచేసి. అక్కడ పేద ప్రజలకి చాలా అన్యాయం జరుగుతుంది. మళ్ళీ దానికి తోడు సీరియల్ అంటున్నారు. ఎందుకంటే ఒక క్రమశిక్షణ ఒక యూనియన్ ఉంటేనే ఒక సీరియల్ అనేది వస్తుంది. లేదంటే కిలోమీటర్ కింద దూర ప్రాంతాల కింద వాళ్ళు చావు బతుకుల్లో లేదంటే తీవ్ర గాయాలతో ఉండేటోళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. మరి అట్లాంటి విషయాలను కూడా మీరు మానవతా దృక్పథంతో ఆలోచించేసుకొని ఇప్పటికే చాలామందికి ప్రాణాలు కాపాడిన వాళ్ళుగా ఉన్నారు. మరి అలాగే చనిపోతే వాళ్ళ ఇల్లుకి కూడా చేర్చిన సందర్భాలను కూడా మీలో ఉన్నటువంటి గొప్ప లక్షణం అది. కాబట్టి మీరు ఇప్పటికైనా గమనించి ఎటువంటి సమస్యలు లేకోకుండా మంచి వాతావరణంలో అక్కడ సిఐటి యూనియన్నే బలోపేతంగా చేసుకొని మిగతా వాళ్ళను కూడా కలుపుకొని ముందుకు పోతారని చెప్పేసి ఆశిస్తున్నాం.
గవ్వల ఓబ్లేసు బిఎస్పీ నాయక్.
గవల ఓబులేసు బహుజన్ సమాజ్ పార్టీ సీనియర్ నాయకుడు, అనంతపురంలో ఇక్కడ మాయావతి కాలనీ కూడా ఫౌండర్. అందులో భాగంగానే ఈరోజు మన అంబులెన్స్ డ్రైవర్లు చాలామంది డ్రైవర్లు ఓనర్లు అందరూ ఉన్నారు.
రానా రీనా.
అందరూ రోడ్డు మీద బతికే వాళ్ళు, వాళ్ళ ప్రాణాలు కూడా లెక్క చేయకుండా పేషెంట్ ప్రాణాలు కాపాడడానికి ముందుకు వెళ్తున్నటువంటి క్రమంలో కొంతమంది అవకతాయకులు రౌడీ షీటర్లను పేరు చెప్పుకుంటూ చలామణవుతున్న అలాంటి వారిని ఫస్ట్ నెంబర్ వన్గా డిపార్ట్మెంట్ వారు చర్య తీసుకొని తీసుకొని వాళ్ళపైన చర్యలు తీసుకొని వాళ్ళని అటు నుంచి కానీ తర్వాత ఇంకా రౌడీ షీటర్లు ఎవరైతే చెప్పుకోబడుతున్నారో వాళ్ళందరినీ కూడా డిపార్ట్మెంట్ కఠినంగా శిక్షించకపోతే రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా సిఐటియుతో అనుబంధాల సంఘం అయినటువంటి డ్రైవర్ల యూనియన్తో కలిసి కూడా మేమందరం కూడా కార్మికుల వాటి కార్మికుల కోసం పార్టీలు పనిచేసేటప్పుడు రాష్ట్ర కార్యదర్శి ఆలోచన మేరకు మేము కూడా ముందుకు వచ్చాం. రాష్ట్ర నిర్ణయాల మేరకు ముందుకు వచ్చాం కాబట్టి రాబోయే రోజుల్లో గతంలో కూడా జరిగితే కూడా ఇంకా ముందు ముందుకు ముందుండి పనిచేస్తామని సహకరిస్తామని తెలియజేస్తున్న సభాపూర్వకంగా.
ఈ
మీరు పేరు చెప్పి చెప్పాను.
సార్, నేను ప్రైవేట్ అంబులెన్స్ అంబులె అంబులెన్స్ ఓనర్ని, డ్రై సిఐటియులో ఒక మెంబర్గా ఉన్నాను. నన్ను కొన్ని కారణాల వల్ల అంబేద్కర్ బోర్డు నాటినారని, ఇట్లా అల్లాడిచ్చినారని చెప్పి ప్రజా సంఘాల దగ్గర అందరి దగ్గర వచ్చి నన్ను బ్లేమ్ చేసుకుంటూ ఇట్లా వాడుతున్నారు. మేము అదే బ్లేమ్ చేసినామని చెప్పి మేము అదే ప్రకారంగా అంబేద్కర్ బోర్డుని అక్కడ నాటడం జరిగింది.
అంటే ఏం సమస్య ఏమంటుంది కదా?
అది అది వచ్చేసి బోర్డు నాటినారని చెప్పి మమ్మల్ని అందరినీ బ్లేమ్ చేస్తున్నారు.
అంటే డ్రైవర్ల సమస్య కాదు, దేవుడి సమస్యనా అది?
డ్రైవర్ల సమస్య కూడా. డ్రైవర్ల సమస్యే.
అంబులెన్స్ సమస్య.